Pishachala jeganta. ఇది చీనా జానపద కథ. పూర్వం చీనాలో ఒక అన్న ఒక తమ్ముడు ఉండేవారు. కావటానికి వాళ్ళు ఒక తల్లి పిల్లలే అయినా వాళ్ళ బుద్ధులలో ఎంతో వ్యత్యాసం ఉండేది. అన్న చాలా చెడ్డవాడైతే తమ్ముడు ఎంతో బుద్ధిమంతుడు. తండ్రి పోగానే అన్న డబ్బంతా తన సొంతం చేసుకొని దాని హెచ్చు వడ్డీలకు అప్పులిచ్చి ధనవంతుడు అయ్యాడు. తమ్ముడు అన్నకు ఎదురు చెప్పక గ్రామంలో వాళ్లకు రకరకాలుగా సహాయపడుతూ అస్తమానం శ్రమ చేస్తూనే ఇతరుల సహాయంతోనూ పొట్ట గడుపుకుంటున్నాడు. ఒకనాడు తమ్ముడు చక్కెర పాకం కావడి వేసుకొని పొరుగురులో ఇచ్చి రావాల్సింది. దారి కొండదారి. అంతకుముందే వాన కురియటం చేత కొండచర్య జారుడుగా ఉన్నది. తమ్ముడు కావడి వేసుకొని కొండదారి వెంట ఎక్కుతుండగా కాలు జారింది. వాడు పాకం కడవలతో సహా పల్లానికి దొర్లాడు. కడవలో ఉన్న పాకమంతా వాడి ఒంటి నిండా పట్టి గట్టిగా బిగుసుకున్నది. వాడు పడిన చోటు నుంచి లేచేలోపుగా కొన్ని పిశాచాలు అటుగా వచ్చి, అమ్మయ్యో ఎంత పెద్ద చక్కెర బొమ్మ అని కేకలు పెట్టాయి. కొన్ని పిశాచాలు అప్పటికప్పుడే ఆ చక్కెర బొమ్మను తినేయాలనుకున్నాయి. కానీ అంత పెద్ద చక్కెర బొమ్మను ఒక్క పాలంగా తినటం సాధ్యం కాదు. అందుచ పిశాచాలన్నీ సాయం పట్టి తమ్ముణ్ణి తన గుహకు తీసుకుపోయి ఒక రాతి మీద పడుకోబెట్టాయి. తర్వాత పిశాచాలు ఆ చక్కెర బొమ్మను చుట్టూ గుంపుగా చేరి కొన్ని చక్కెర పెళ్ళాలు గిల్లుకు తిన్నాయి. ఇంతలో ఒక కొమ్ములు గల పిశాచం, ఇక చాలు, చక్కెర జాస్తిగా తింటే అన్నం సహించదు, తిండి తిని మనం ఆడుకోవటానికి పోవాలి, మన జేగంట పట్టుకురండి అన్నది. తమ్ముడు అంతసేపు కదలక మెదలక చక్కెర బొమ్మలాగే ఉండిపోయాడు. తాను మనిషి అని తెలిస్తే ఆ పిశాచాలు తనను బతకనివ్వక నానా హింస పెడతాయని వాడికి తెలుసు. నెత్తిన కొమ్ములు గల పిశాచం జేగంట వాయించేసరికల్లా గారడీలాగా రకరకాల ఆహార పదార్థాలు వచ్చేశాయి. ఆ పదార్థాల గుమ్మాయింపు ముక్కుకు తగిలేసరికి తమ్ముడికి నోరూరి చెడ్డ ఆకలి అయ్యింది. పిశాచాలు ఆ పదార్థాలన్నిటినీ సంతోషంతో తిని జేగంట ఒకచాట భద్రంగా దాచి గంతులేసుకుంటూ ఆడుకోవటానికి వెళ్ళిపోయాయి. గుహలో ఇంకెవ్వరూ లేకుండా పోయాక తమ్ముడు రాతిపై నుంచి చెంగున లేచి దాచి ఉన్న చోటు నుంచి జేగంట సంగ్రహించి దాన్ని తన చొక్కలో దాచుకొని కాలు సత్వ కొద్దీ ఇంటికి పరిగెత్తాడు.
ఆ తర్వాత తమ్ముడికి భోజనం సమస్య తీరిపోయింది. వాడు కావాలన్నప్పుడల్లా
జేగంట తీసుకుని వాయిస్తే చాలు, ముష్టన్నం సిద్ధంగా ఉంటుంది. తమ్ముడికి పట్టిన ఈ అదృష్టం గురించి వివరాలు తెలియగానే అన్నకు పట్టరాని అసూయ పుట్టుకొచ్చింది. తమ్ముడిలాగా చేస్తే తనకు అలాంటి అదృష్టం పడుతుందని వాడు కూడా ఒక చక్కెర పాకం కావడి భుజాన వేసుకొని అదే కొండదారిన బయలుదేరాడు. ఈసారి బురదాజారుడు లేవు. అందుచేత అన్న కావాలని పడి పల్లానికి దొర్లి పాకం ఒళ్ళంతా పూసుకొని పడుకున్నాడు. కొంతసేపటికి పిశాచాలు అటుగా వచ్చాయి. అవి అన్నను చూసి పారిపోయిన చక్కెర మనిషి ఇడుగో, వీణ్ణి మన గుహకు తీసుకుపోయి ఏం చెయ్యాలో అది చేద్దాం అని అరిచాయి. ఈ మాటలు విని అన్న తన పంట పండిందిగా అనుకుని సంతోషించాడు. పిశాచాలు అన్నను భుజం మీద వేసుకొని ఎత్తుకుపోయి తమ గుహలోని రాతి మీదికి చేర్చాయి. కొమ్ముల పిశాచం, కిందటిసారి ఈ చక్కెర మనిషి మన జేగంట దొంగిలించుకుపోయాడు. అందుచేత ఈసారి మనం వీణ్ణి భాండంలో కొంచెం ఉడకబెట్టి ఉంచుదాం అన్నది. పిశాచాలు అన్నను ఒక ఖాళీ భాండంలో పెట్టి నీళ్లు పోసి భాండం కింద మంట చేశాయి. భాండంలో నీరు కాగి వేడి ఎక్కుతున్న కొద్దీ అన్నకు బాధ హెచ్చించింది. చివరకు వాడు వేడి భరించలేక భాండంలో నుంచి బయటకు దూకి గుహ బయటికి పరిగెత్తాడు. కానీ వాడు ఎంతో దూరం పోక మునిపే పిశాచాలు వెంటపడి వాణ్ణి పట్టుకున్నాయి. కొమ్ముల పిశాచం మిగిలిన పిశాచాలతో, వీడు మళ్ళీ మనకు చిక్కుతాడో లేదో, మనం ఎప్పటికీ జ్ఞాపకం ఉండేటట్టు వీడికి తగిన శిక్ష చేసి పంపుదాం అన్నది. తర్వాత ఒక్కొక్క పిశాచమే వచ్చి తన ముక్కు పట్టుకొని ఒక అడుగు పొడుగు సాగదీసింది. అన్న ముక్కు ఏడు అడుగుల పొడుగున సాగింది. ఆ తర్వాత పిశాచాలు వాణ్ణి గుహలో విసిరి బయట పారేశాయి. చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా అన్న తన ముక్కును చుట్టి చుట్టి చేతిలో పట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ తన కొంపకు చేరాడు. తన మొగుడు పిశాచాల దగ్గర దొంగిలించి ఏదో మహత్తుగల వస్తువు తెస్తాడని ఆశతో ఎదురు చూస్తున్న అన్న భార్య తన భర్త పిలుపు వినగానే తలుపు తెరిచి బయటకు వచ్చింది. అన్న బాధతో, నా ముక్కు మీద నిలబడ్డావు, తొలగవే అని ఇల్లు అదిరేలా కేక పెట్టాడు. అంత చోద్యం, మీ ముక్కు మీద నేనెలా నిలబడతాను అంటూ ఆవిడ భర్త కేసి పరీక్షగా చూసి నిర్ఘాంతపోయింది. అన్న తన భార్యకు జరిగినదంతా చెప్పాడు. ఆవిడ అంతా విని నిట్టూర్చి, పిశాచాలు చేసిన దానికి పిశాచాల దగ్గర విరుగుడు ఉంటుంది, అయినా నేను వెళ్ళి మీ తమ్ముణ్ణి సలహా అడిగి వస్తాను అంటూ బయలుదేరింది. వదినగారు తన కోసం వచ్చేసరికి తమ్ముడు నాగలి కట్టుకొని పొలానికి పోతున్నాడు. వాడు చిత్రమైన మనిషి. తన వద్ద ఉన్న జేగంట ఒక్క తిండికేగాక ఇంకా ఏది కావలసినా ఇస్తుందని వాడు అది వరకే తెలుసుకున్నాడు. అయినప్పటికీ వాడు పని లేకుండా సోమరి బతుకు బతకడం ఇష్టం లేక ఆ గంట సహాయంతో తనకు కావలసిన వ్యవసాయ పరికరాలు మాత్రం సంపాదించుకొని తర్వాత గంటను పెట్టెలో దాచిపెట్టేసి కష్టించి జీవిస్తున్నాడు. ఏం వదినా ఇలా వచ్చావు అని వాడు అన్న భార్యను అడిగాడు. ఆవిడ కంటతడి పెట్టుకుంటూ అన్నకు పిశాచాలు చేసిన శిక్ష గురించి వివరంగా చెప్పింది. తమ్ముడు అంతా విని, నేను పిశాచాలుండే కొండ ప్రాంతానికి మరొకసారి వెళ్ళి అన్న ముక్కు సరిచేసే మార్గం ఏమైనా ఉందేమో తెలుసుకు వస్తాను అన్నాడు. ఆ రోజు పిశాచాలు తిండి తినే వేళకు తమ్ముడు అవి ఉండే గుహను చేరుకొని లోపల పిశాచాలు ఆడుకునే మాటలను శ్రద్ధగా ఆలకించాడు. మాటల మధ్యను ఒక పిల్ల పిశాచం, పాపం ఆ చక్కెర మనిషి ముక్కు ఏమయ్యిందో అన్నది. వాడికి బుద్ధి ఉంటే దాన్ని సరిచేసుకునే సాధనం వాడి దగ్గరే ఉన్నది. జేగంట మీద ఒక్కొక్క దెబ్బ కొట్టి తగ్గు తగ్గు అంటుంటే వాడి ఏడు అడుగుల పొడుగు ముక్కు కొంచెం కొంచెమే తగ్గిపోతుంది అన్నది కొమ్ముల పిశాచం. ఈ మాట విన్నాక తమ్ముడు అక్కడ మరీ నిలవక సరాసరి ఇంటికి పరిగెత్తుకు వచ్చాడు. తన పెట్టెలో నుంచి Pishachala jeganta తీసుకొని తన అన్న ఇంటికి వెళ్ళాడు. ఊ ఊ మీ అన్న ముక్కు చప్పున మామూలుగా చేసేయ్ అని వదిన అతన్ని తొందర పెట్టింది. తమ్ముడు గంట మీద ఒక దెబ్బ కొట్టి అన్న ముక్కు కేసి చూస్తూ తగ్గు అన్నాడు. అన్న ముక్కు మూడంగుళాలు తగ్గింది. వాడు మరొక దెబ్బ కొట్టి మళ్ళీ తగ్గు అన్నాడు. అది మళ్ళీ మూడంగుళాలు తగ్గింది. ఒక పావు గంట గడిచేసరికి అన్న ముక్కు నాలుగడుగులు పొడుగు మాత్రమే ఉన్నది. కానీ అన్న భార్యకు ఆ పావు గంట ఒక యుగంలాగా తోచింది. తమ్ముడు తెలివి తక్కువ వాడై తస్తరం చేస్తున్నాడని ఆమెకు తోచింది. ఆవిడ ఇక భరించలేక తమ్ముడి చేతిలో నుంచి జేగంట శీల లాగేసుకుని తగ్గు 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 అంటూ గంటను గబగబా బాధసాగింది. ఈ బాధుడు ఫలితంగా గంట కాస్త పగిలి ముక్కలైపోయింది. ఆ సరికి అన్న ముక్కు తగ్గిపోవటమే కాక అసలు ముక్కే లేకుండా పోయింది. భార్య బుద్ధి తక్కువ వల్ల, తొందరపాటు వల్ల వాడు శాశ్వతంగా ముక్కిడివాడు అయిపోయాడు. Pishachala jeganta కథ చూశారు కదా, మరి మీకు నచ్చిందా లేదా అనే విషయాన్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని చందమామ కథలు మీరు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మీకు ఎలా ఉంది ఈ కథ అనే విషయాన్ని కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.